కేంద్రంలో మోడీ గారి నమ్మకంతో, మోడీ గారు ఉంటేనే దేశానికి, రాష్ట్రానికి, ప్రాంతాలకు అభివృద్ధి అవుతుందని మోడీ గారి మీద నమ్మకంతో పెద్ద మనుషుల కానించి యువకులు అందరు కూడా మోడీ దిక్కు చూసి వారు చేసే పథకాలైనా డెవలప్మెంట్ కార్యక్రమాలైనా కూడా గ్రామీణ ప్రాంతంలో, పట్టణాలల్లో ఇవన్నీ చూసి ఒక మోడీ గారి వేవ్, మోడీ వేవ్ చేవెళ్ల ప్రాంతంలో వచ్చింది. ఇది నేను అనుకుంటున్నా ముఖ్యంగా చేవెళ్ల ప్రాంతంలో ఇంకా ఎక్కువ మోడీ వేవ్ ఉండే, దానివల్లనే ఇంత పెద్ద మెజారిటీ వికారాబాద్, పరిగి, తాండూర్ అక్కడనైతే నాలుగు వేలు, ఏడు వేలు, పదహారు వేల ఓట్లు వచ్చిన దగ్గర ఈసారి ఎనభై వేలు, తొంభై వేలు, డెబ్బై వేలు అట్లా ఓటు వచ్చినాయి. అంటే ఇరవై శాతం కాదు, ఇరవై ఇంతలు పెరిగినాయి ఓట్ షేర్లు కొన్ని కొన్ని జాగాలలో. ఇక్కడ కలిసి పనిచేసినాం అందరూ, B J P party contested M L As, contested corporators అందరు కూడా కలిసి పనిచేసినాం. అదే కాక వివిధ మోర్చాలు, ఎస్టీ మోర్చా, మహిళా మోర్చా, ఓబీసీ మోర్చా వీళ్ళు కూడా రంగానికి దిగే వరకు అపోజిషన్ తట్టుకోలేకపోయింది. దాని మీద ఎంతో దుష్ప్రచారం చేసిండ్రు మోడీ గారి మీద, BJP మీద. అటు మోడీ గారు వస్తే మళ్ళీ రిజర్వేషన్స్ తీసేస్తారని ఎంఆర్పిఎస్ కూడా మాకు మద్దతు ఇచ్చింది. అది చాలా ఎలక్షన్స్ లాభమైంది. కానీ కొన్ని ప్రాంతాలలోనైతే అనుకోకుండా ఎక్కువ మెజారిటీ వచ్చింది, ముఖ్యంగా షేర్లింగంపల్లిలో. కానీ చూస్తే షేర్లింగంపల్లినే చాలా మంది ఎడ్యుకేటెడ్ ఉన్నారు. వాళ్ళు ఈసారి చాలా మంది బయటకు వచ్చేసి పోయిన ఎంపీ ఎలక్షన్స్ ఆడ ఇరవై శాతమే పడ్డది దాగల, ఇప్పుడు యాభై ఐదు శాతము గేటెడ్ కమ్యూనిటీస్ అనుకోని వాళ్ళు కూడా బయటికి వచ్చి ఓటేసినారు. అక్కడ ఉన్న బస్తీలలో కూడా ఆటో రిక్షా డ్రైవర్ల కానించి, లేబర్ కానించి అక్కడ కూడా మనకు మెజారిటీ వచ్చింది. ఈ ఎన్నికలు చాలా స్మూత్ గా జరిగినాయి. పోలీస్ కూడా ఇంతకు ముందు ఉన్నట్టు ప్రవర్తించలేదు. telangana పోలీస్ అంటే telangana పోలీస్ తీరుగానే చేసిండ్రు. ఏ కుటుంబ పోలీసు లేకుంటే ఒక కేసీఆర్ పోలీస్ తీరుగా ప్రవర్తించలేదు. అందుకే ఎలక్షన్స్ కూడా చాలా ఫేర్గా అయినాయని నేను అనుకుంటున్నాను. ఈ ఎలక్షన్స్ లో కొన్ని చాలా మంచి ట్రెండ్స్ కనబడ్డాయి. మా పక్క ప్రాంతము మెదక్ల చూసిండ్రు, వందలాది కోట్లు పెట్టినా కూడా ఓడిపోయినరు. రఘునందన్ రావు గారి గెలుపు నాకు ప్రత్యేకంగా సంతోషమైందంటే ఆడ పైసలు ఆల్కహాల్ పనిచేయలేదు, రఘునందన్ రావు గారు BJP పనిచేసింది.